అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూగ మనసులు చివరి భాగం విందాము. రచించిన వారు తాడూరి స్నిగ్ధ గారు. కథ విందాము. అందుకే అతనికి సర్దుకుపోయే గుణం ఉన్న జానకి గారంటే అంత ఇష్టం. నందిత కూడా జానకి గారిలా నోట్లో నాలుక లేనట్లు ఉండేసరికి అతనికి ఆమె అంటే ఇష్టం. నందిత పుట్టినప్పుడు స్వీట్లు పంచిన ఆయనే. రాధ పుట్టినప్పుడు జానకి చనిపోయేసరికి శని అనుకున్నాడు. కానీ కన్న కూతుర్ని తానే అలా అంటే పెళ్లి చేయాలి అనుకునే సమయాల్లో ఇబ్బంది అవుతుందని తల్లిని కసురుకునేవాడు. ఆడపిల్ల నోరు తెరవడమే పాపం అనుకునే రోజుల్లో రాధ మాటలు ఆ ఇంట్లో మామూలు తుఫాను తేలేదు. రాధ, నువ్వు ఆడపిల్లవి అని మర్చిపోతున్నట్లున్నావు. పెద్దవాళ్లతో మాట్లాడే తీరేనా అది? మీ అమ్మ అక్కలు ఎంత అణుకువగా ఉండేవాళ్ళు. నువ్వు మనింటికి కళంకం అవ్వకు. నానమ్మ కాళ్ల మీద పడి క్షమించమని అడుగు. వచ్చే వారమే నిశ్చితార్థం పెట్టుకుందాం అని అన్నాడు రాఘవయ్య కోపంగా. నేనేం తప్పు చేశానని క్షమించమని అడగాలి నాన్నా అని. అయినా నా చదువు ఇంకా పూర్తి కాలేదు, నాకిప్పట్లో పెళ్లి చేసే ఆలోచనలు మానుకోండి నాన్నా అని నిదానంగా చెప్పడానికి చూసింది. ఇప్పటికీ చదివిన చదువులు చాలమ్మా, ఇంకా చదివి ఇంకెన్ని మాటలు నేర్చుకుందామని ఈ ఆరాటం? ఆడపిల్లవు, ఆడపిల్లలా ఉండు అని అరిచింది శకుంతల. నువ్వు ఆడదానివేనని మర్చిపోకు నానమ్మా అనంది రాధ. అవ్వ అవ్వ, ఎంత నోరు వేసుకుని అరుస్తోంది. మా రోజుల్లో అయితే కాల్చి వాతలు పెట్టేవాళ్లు. దీన్ని శారద అతి గారాబం చేసి చెడగొట్టింది. ఎవరైనా దీని మాటలు వింటే మనింటి పరువేం కావాలి అని మొత్తుకుంది శకుంతల. మాట మాట పెరిగింది. చివరికి ఉద్యోగం చేసి ఎవరిని ఉద్ధరించాల్సిన అవసరం లేదు, రేపే నిశ్చితార్థం, వచ్చే వారమే పెళ్లి, అదే సంబంధం ఖాయం చేస్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోయాడు రాఘవయ్య. నందితను ఉన్న ఊర్లో తెలిసిన కుటుంబంలోకి ఇచ్చుకున్నారు. అబ్బాయి ఉద్యోగరీత్యా పట్నంలో ఉంటున్నారు. కానీ రాధకు వచ్చిన సంబంధం బయటిది. ఎలాగోలా పిల్లల్ని పట్నం పంపాలి అనుకుంటున్న మనుషులు కాబట్టి ముందు వెనక ఆలోచించకుండా సంబంధం ఖాయం చేసుకున్నారు. వారసుడు లేదు కాబట్టి ఆస్తి కూతుర్లకే వస్తుందని కట్నం ఆశతో మీకు మంచి మంచి పట్నం సంబంధాలు వస్తున్నాయి రాఘవయ్య గారు, మీ బావగారి మాటలు విని అని శ్రీధర్ గారిని ఉద్దేశించి బంగారం లాంటి సంబంధాలను చెడగొట్టుకోకండి అంటూ ఇరుగు పొరుగు వాళ్ళు బానే మెదడుకెక్కించారు. ఆ కాలంలో అయినా ఈ కాలంలో అయినా కష్టాల్లో ఉన్నప్పుడు తోడుండరు. కానీ ఇలాంటి విషయాల్లో బంధువుల మధ్య గొడవలు పెట్టడానికి మాత్రం బాగా పనికొస్తారు ఇలాంటి పని పాట లేని మనుషులు.
రాధ మాటలకు కోపంలో ఉన్న రాఘవయ్య మగపెళ్లి వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండానే పెళ్లి ఏర్పాట్లు చేశాడు. కనీసం వాళ్ల గురించి పూర్తిగా తెలుసుకోకుండా మన పిల్లను ఎలా ఇస్తామన్నయ్యా, తర్వాత ఏమైనా తేడా జరిగినా దాన్ని తలరాత అని దాని పాటికి దాన్ని వదిలేస్తారు. కానీ చేరదీయరు కదా. అయినా సంబంధం అడిగిన వాళ్ళు రేపే నిశ్చితార్థం అంటే ఎలా ఒప్పుకున్నారు అని కూడా ఆలోచించలేకపోతున్నావా అని నిలదీసింది శారద. ఇరుగు పొరుగు వాళ్ల మాటలు బాగా తలకెక్కించుకున్న రాఘవయ్య, నా కూతురి జీవితం బాగుండాలి అంటే ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, బయటి వాళ్ల జోక్యం చేసుకోకపోతే మంచిది అనేసి వెళ్ళిపోయాడు. ఆ మాటల్ని శారద తీసుకోలేకపోయింది. రాధను చిన్నప్పటి నుంచి తన కూతుర్లా పెంచుకుంది. రాధ తమ ఇంట్లో కన్నా శారద వాళ్ళింట్లోనే ఎక్కువ ఉండేది. తమ ఇంట్లో ఉన్న కొద్ది సమయం కూడా శారద గారి బలవంతం మీదే ఉండేది. అది కూడా పూర్తిగా సొంతోళ్లకి దూరం చేస్తున్నారని అంటున్న ఊరి వాళ్ల నోర్లకి తాళం వేయడం కోసమే. తెలిసిన వాళ్లంతా ఏమీ ఆశించకుండా ఎవరు మాత్రం ఏం చేస్తారు, ఏమో ఎవరికి తెలుసు, ఆస్తి కోసం కుట్రలు పన్నుతున్నారేమో అనేవాళ్లు. తల్లి లేని ఆడపిల్లల్ని ఒకనాడు చూసుకున్న పాపాన పోలేదు, కానీ ఇలాంటి విషపు మాటలు మాత్రం బాగానే పండించారు. అసలైతే నందితను వాళ్ల కొడుకు వంశీకృష్ణకు చేసుకుంటారేమో అనుకునేవాళ్లు ఊర్లో. కానీ శ్రీధర్ గారి కుటుంబంలో ఎవ్వరికీ అలాంటి ఆలోచనే లేదు. ఒకానొక రోజు ఆ మాటలు ఆ నోటా ఈ నోటా మారి వంశీ చెవుల్లో పడ్డాయి. అప్పుడతను, నందితను నా చెల్లి మానసతో సమానంగా చూశాను. నాకు కాని తనకు కాని అలాంటి ఆలోచనలు లేవు, మీరు పుట్టించకండి కూడా అని గట్టిగానే అన్నాడు. ఇప్పుడు ఇలానే అంటాడు, కానీ అప్పటికి నందితనే చేసుకుంటాడులేండి అని అప్పట్లో అందరూ చెవులు కొరుక్కున్నారు. ఆడపిల్లపై అలాంటి మాటలు రావడం మంచిది కాదు అనుకుని అప్పట్నుంచి కొంతకాలం పై చదువుల కోసం పట్నం వెళ్ళిపోయాడు. ప్రస్తుతం పోలీస్ ట్రైనింగ్లో ఉన్నాడు. కొన్ని నెలల్లో ట్రైనింగ్ పూర్తయి డ్యూటీలో చేరతాడు. రాధ పెళ్లి విషయం విని నందిత, మానస, వంశీలు ఇంత హడావిడిగా పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి అని ఆశ్చర్యపోయారు. ఉన్నపలంగా పెట్టుకునేసరికి నందిత భర్తకు కుదరక రాలేదు. తన పిల్లలతో నందిత మాత్రమే వచ్చింది. మానస తన కుటుంబంతో వచ్చింది. వంశీ మాత్రం రాలేదు. అప్పుడే రాధకు పెళ్లి చేయాల్సిన తొందర ఏం వచ్చింది నాన్న అని అడిగింది నందిత. చివరికి తను కూడా అతన్ని ప్రశ్నిస్తుండేసరికి తట్టుకోలేక, ఏమ్మా నువ్వు మాత్రం పెళ్లి చేసుకుని భర్త పిల్లలతో సుఖంగా ఉంటావా? అత్తామామలు ఊరి వదిలి రారు, తోడి కోడళ్ల గొడవలేదు, ఎప్పుడో ఒకసారి వచ్చి పోయే ఆడపడుచు, పువ్వుల్లో పెట్టుకుని చూసుకునే భర్త, వజ్రాల్లాంటి ఇద్దరు పిల్లలు, ఇంకేం కావాలి నీకు? సంతోషంగానే ఉన్నావు కదా, నీ చెల్లి జీవితం ఎందుకు చెడగొట్టాలి అని చూస్తున్నావు అని అరిచి వెళ్ళిపోయాడు రాఘవయ్య. నందిత కళ్లల్లో నీళ్లు చేరాయి. నిజమే, ఉద్యోగం చేసి నా కాళ్లపై నిలబడలేకపోతున్నా అనే బాధ తప్ప నాకేమీ లోటు అనుకునేవాళ్లే అందరూ. అయినా ఆయన నన్ను ఇంట్లోనే పడుంటావుగా అన్నప్పుడు నా మనసు ఎంతలా గాయపడుతుందో నాకు తప్ప ఎవరికి అర్థమవుతుందిలే. ఎవరితోనైనా అంటే అన్నీ కాళ్ల దగ్గరకు అందిస్తున్నప్పుడు ఇంట్లో ఉండి వండి పెట్టడానికి ఏం నొప్పి అనేవాళ్లే కాని ఎవ్వరూ అర్థం చేసుకోరు, చేసుకోలేరు కూడా. ఆడపిల్ల ఎన్ని సాధించాలన్నా పెళ్లికి ముందే, తర్వాత చూసుకోవచ్చులే అనుకునే వాళ్ళకి నా జీవితమే ఉదాహరణ అని నిర్లిప్తంగా అనుకుని ఈ పెళ్లిని ఎలా అయినా ఆపాలి అని గట్టిగా అనుకుంది. నిశ్చితార్థం ఇంట్లో వరకే పెట్టుకున్నారు. శ్రీధర్ గారికి ఇష్టం లేకున్నా కూతుర్లా పెంచుకున్న పిల్ల కదా, వదులుకోలేక అక్కడికొచ్చారు. తాంబూలాలు మార్చుకుని తర్వాత ఉంగరాలు మార్చుకోమన్నప్పుడు రాధ ఉంగరం పెట్టకుండా నాకీ పెళ్లి ఇష్టం లేదు అని అందరిలో గట్టిగా చెప్పింది. వచ్చిన వాళ్లంతా అవాక్కయ్యారు. శ్రీధర్ గారు మాత్రం రాధ వైపు గర్వంగా చూస్తున్నారు. శకుంతల కోపంగా అందరిలోనే రాధ జుట్టుపట్టి లాగి ఆ చెంప ఈ చెంప చెల్లుమనిపించింది. శారద అడ్డొచ్చి రాధని పక్కకి తీసుకుని పోయింది. రాఘవయ్యకి అంతమందిలో అలా జరగటం అవమానంగా అనిపించి మగపెళ్లి వాళ్లను జరిగిన దానికి క్షమాపణ అడిగాడు. వాళ్ళు మరేం పర్వాలేదు, పెళ్లి తర్వాత ఈ పొగర్ని ఎలా దించాలో మాకు బాగా తెలుసు అని మరికొంత కట్నం అడిగారు. శ్రీధర్ గారికి వాళ్ల మాటలేమీ నచ్చలేదు. రాధ మాత్రం, మీరా నా పొగరు దించేది? నేనేం మా అమ్మలా మెతక మనిషిని కాను. అత్తింటి వాళ్ళు పోరు పడుతూ చావడానికి. మీరు తాగే టీలో ఇంత విషం పోసిస్తాను, దెబ్బకి అందరూ చస్తారు అనంది. రాధకు స్వతంత్రంగా తన మనసులో మాటలు బయటపెట్టే ధైర్యం ఉన్నా ఇప్పుడు ఇప్పుడు అనన్ని మాటలు తనకు రావు. అలా ప్రవర్తిస్తే అయినా పెళ్లికి ముందే ఇలా ఉంది, పెళ్లి తర్వాత ఎలా ఉంటుందో అని మాకొద్దు ఈ పిల్ల అని వెళ్ళిపోతారు అనే ఆలోచనతో అలా మాట్లాడింది. కానీ తన ఆలోచనకు విరుద్ధంగా వాళ్ళు స్పందించారు. వీలైనంత త్వరగా పెళ్లి జరిపించండి అనేసి అనుకున్నట్లే వారం రోజులకి ముహూర్తం ఉండేసరికి అదే ఖాయం చేసుకుని వెళ్ళిపోయారు. శ్రీధర్కి మాత్రం అదంతా సరిగ్గా అనిపించలేదు. అంతమందిలో రాధ అన్న మాటలకు ఎవరైనా సరే పెళ్లి వద్దు అనుకుని వెళ్ళిపోతారు. ఆ రోజుల్లో ఆడపిల్ల నోరు విప్పినట్లు అనిపించినా పెళ్లి రద్దు చేసుకుని పోయిన గాథలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది రాధ మాట్లాడిన మాటలకు చిన్నపాటి యుద్ధమే జరిగేది. కట్నం కోసమే ఇదంతానా అనుకుని ఆశ్చర్యపోయాడు. అంతమందిలో మన పరువు పోయేలా మాట్లాడినది ఇంటి నుంచి పారిపోయి మిగిలిన పరువు కూడా తీయకుండా ఉంటుందారా? దాన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బంధించు అని కొడుక్కి చెప్పింది శకుంతల. అసలే రాధ చేసిన పనికి కోపంలో ఉన్న రాఘవయ్య ముందు వెనక ఆలోచించకుండా రాధను బాగా కొట్టి గదిలో బంధించి ఎటూ వెళ్ళనివ్వకుండా కాపలా పెట్టేశాడు.
చివరికి ఎంత మొత్తుకున్నా వారం రోజులకు రాధ పెళ్లి జరిగిపోయింది. మా వైపు ఆచారాలు వేరుగా ఉంటాయి. పెళ్లి కూతురితో పాటు తోడు ఎవ్వరూ రాకూడదు. కొన్ని రోజులకి మేమే వస్తాం అని చెప్పి కట్న కానుకలు అప్పుడే పుచ్చుకుని రాధను తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు అటు కదిలిన గంటకు వంశీకృష్ణ పోలీసులతో అక్కడికొస్తాడు. అప్పటికే రాధను వాళ్ళు తీసుకెళ్లిపోవడంతో ఆలస్యం చేశానని బాధపడతాడు. ఏమయ్యా, చూడ్డానికి పెద్ద మనిషిలా ఉన్నావు, అలా ముందు వెనక చూసుకోకుండా అమ్మాయినిచ్చి పెళ్లి చేయడమేనా? అయినా 18 ఏళ్లు దాటకుండా పెళ్లి చేయడం చట్టరీత్యా నేరమని తెలీదా అని పోలీసులు రాఘవయ్య గారిని అందరిలోనే కేకలేశారు. నా కూతురి జీవితం బాగుండాలి అనుకోవడం తప్ప అని ఆవేశంగా అన్నాడు రాఘవయ్య. చేతురారా కూతురి జీవితాన్ని నాశనం చేసి మళ్ళీ బాగుండాలి అనుకోవడం ఒకటి, కట్నం కూడా ఇప్పుడే పట్టుకుని పోయింటారే అన్నారు పోలీసులు. శారద గారు కంగారుగా ఏమంటున్నారండి అని ముందుకొచ్చి అడుగుతుంది. అప్పుడు ఒక పోలీస్, వాళ్ళంతా పెళ్లి పేరుతో అమ్మాయిల కుటుంబానికి దగ్గరయ్యి ఆచారాల పేర్లతో అమ్మాయిని ఒంటరిగా వాళ్లతో తీసుకెళ్లి ముందు వాళ్ళు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి డిమాండ్ బట్టి వ్యభిచార గృహాలకు లేదా ఇతర దేశాలకు అమ్మేస్తారు అని క్లుప్తంగా చెప్తాడు. అయ్యో నా కూతురు, నా కూతురు అని నేలపై కూలబడిపోయాడు రాఘవయ్య. నా మనవరాలి జీవితం ఇలా అయిపోయిందేంటి దేవుడా అని శకుంతల శోకాలు పెడుతూ ఉంటే, ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు నీ మనవరాల్ని అని విసుగ్గా అనుకున్నాడు వంశీ. నీ ఏడుపు నా చెల్లి కోసం కాదు, మీ ఇంటి పరువు పోయింది అని తెలియని వారు ఇక్కడ ఎవ్వరూ లేరులే నానమ్మా అని మనసులో అనుకుంటూ చెల్లి కోసం బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంది నందిత. ఇప్పుడేం చేద్దాం సార్ అని వంశీ కంగారుగా అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయి జీవితాన్ని వాళ్ళు నాశనం చేసే లోపే వాళ్ళని వెతికి పట్టుకోవాలి అని చెప్పారు పోలీస్ ఆఫీసర్. వాళ్ల చిరునామా అని రాఘవయ్య చెప్పబోతూ ఉంటే, వాళ్ళు మీకు అన్నీ సరైన వివరాలు ఇచ్చారని మీరు అనుకుంటున్నారా? ఒక్కసారైనా వెళ్ళి చూసొచ్చారా అని ప్రశ్నించేసరికి మౌనంగా ఉండిపోయాడు. ఆ ముఠా వెళ్లిన వైపు వంశీ ఇంకా పోలీసులు వెళ్లి వెతుకులాట మొదలుపెట్టారు. సరిగ్గా 2 రోజులకు ఒంటి నిండా గాయాలతో ఉన్న రాధతో కలిసి ఊర్లోకి అడుగు పెట్టాడు వంశీ. పొలిమేర దాటి ఊర్లోకి వస్తున్నారో లేదో అప్పుడే అందరూ రాఘవయ్య గారి కూతురి జీవితం కుక్కలు చింపిన విస్తరయ్యింది అని గుసగుసలాడారు. ఆ మాటలు వినలేనట్లు చెవులు మూసుకుని రాధ ముందుకు వెళుతూ ఉంటే వంశీ చూసిన చూపులకి భయపడి మళ్లీ వెనక్కొచ్చి, ఈ గాయాలు వాళ్ల నుంచి తప్పించుకోవడానికి చేసిన పెనుగులాటలో తగిలినవి. వాళ్ళిప్పుడు జైల్లో చిప్పకూడు తింటున్నారు. ఎవరైనా నా గురించి తప్పుగా మాట్లాడినా, తప్పుగా ప్రచారం చేసినా పరువు నష్టం కేసు కింద అందరినీ జైల్లో వేస్తాను, జాగ్రత్త అని లేని ఓపికతోనే అరిచి నీరసంగా ఇంటి దారి పట్టింది రాధ.
ఆమె వెనకే వంశీ వెళతాడు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే ఇంత జరిగినా ఈ పిల్లకున్న పొగరులో అణువంత కూడా కరగలేదు. ఇంకా ఈ అమ్మాయి జీవితం ఏంటంటారు అని మళ్ళీ వాళ్ళ నోర్లకి పని పెట్టుకున్నారు. రాధ తన ఇంట్లోకి కాకుండా శ్రీధర్ గారి ఇంట్లోకి వెళ్ళి శారదమ్మను చుట్టేసి గట్టిగా ఏడ్చేసింది. రాధను క్షేమంగా చూసిన తర్వాత శారద మనసు కుదుటపడింది. ఈ 2 రోజులు ఏడుస్తూ ఉండిపోయిన శారదకు మన అమ్మాయికి ఏం జరగదులే అని ఓదారుస్తూ ఉన్న మాటే కాని శ్రీధర్ కూడా బయటికి కనిపించనివ్వకుండా మౌనంగా రోదించాడు. తన కంగారు బయటికి చూపిస్తే ఇంట్లో అందరూ డీలా పడతారని తనలో తానే మదనపడ్డాడు. ఇప్పుడు రాధను చూశాక ప్రాణం లేచొచ్చింది. 2 రోజుల నుంచి ఎవ్వరూ పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు. ఎంతసేపటికి రాధ శారద గారిని పట్టుకుని ఏడవడం ఆపకపోయేసరికి, అమ్మా అది 2 రోజుల నుంచి ఏమీ తినలేదు, డాక్టర్ గారిచ్చిన మందులు వేయాలంటే ముందు తనేమైనా తినాలి కదా, ముందు ఆ పని చూడు అని చెప్పాడు వంశీ. రాధ రావడం తెలిసి రాఘవయ్య తల్లితో కలిసి అక్కడికొచ్చాడు. అమ్మా రాధ అంటూ లోపలికొస్తున్న రాఘవయ్యని చూసి మానస వెనక దాక్కుంది రాధ. నన్ను క్షమించు తల్లి, నీ జీవితం బాగుండాలనే అలా అని మాట్లాడుతూ ఉంటే రాధ వినదలుచుకోనట్లుగా మొహం పక్కకి తిప్పేసింది. ఏడ్చి ఏడ్చి తనకు తలంతా భారంగా అనిపిస్తూ ఉంటే తల పట్టుకుని అలాగే నిలబడిపోయింది. అది అది కాదు తల్లి, ఇలా జరుగుతుందని అని అంటూ ఉండగానే రాధకు తలనొప్పి ఎక్కువయ్యి ఇక ఉండలేక పడకగదిలోకి వెళ్ళిపోయింది. రాఘవయ్య కన్నీళ్లు పెట్టుకుంటూ రాధమ్మ అంటూ ఆమె వెంట వెళ్ళబోయాడు. తనకిప్పుడు విశ్రాంతి అవసరం మావయ్య, తనని విసిగించొద్దు అని అడ్డుపడ్డాడు వంశీ. రాఘవయ్య ఇంకేం మాట్లాడలేక బాధపడుతూ అక్కడి నుంచి వచ్చేశాడు. భగవంతుడా, చక్కగా పెళ్లి చేసుకుని పోవాల్సిన పిల్ల జీవితం ఇలా అయిందేంటి స్వామి, ఇంకెన్నాళ్ళు అది మా ఇంట్లోనే పడుంటుంది అని తనదైన శైలిలో తను అనుకుంటూ కొడుకుని అనుసరించింది శకుంతల. ఛీ, ఈ ముసల్ది ఎప్పటికీ మారదు, ఇంత జరిగినా పట్టనట్లు మళ్లీ పెళ్లి పిల్లలు అని మొత్తుకుంటోంది అని కోపంగా అనుకున్నాడు వంశీ. కాసేపు రాధను ఎవరూ మాట్లాడించొద్దు అని చెప్పి కుర్చీలో వాలాడు. నందిత లోపలికి వెళుతున్నదల్లా వంశీ మాటలకి ఆగిపోయేసరికి నువ్వు రాధకు తోడుగా వెళ్ళునందు అని చెప్పాడు. మానస కూడా వెళ్ళబోతూ ఉంటే, మను, అమ్మ ఒక్కటే ఎన్ని పనులను చేస్తుంది, వెళ్ళి సాయం చేయిపో అని చెల్లిని విసుక్కున్నాడు. రాధను తన ఒళ్ళోకి చేర్చుకుని నిదానంగా వీపు సవరిస్తూ నిద్రపుచ్చింది నందిత. ఇందాక శారద గారి ఒళ్ళో రాని ధైర్యం నందిత పొడిలో రాధకి లభించింది. బహుశా అది రక్త సంబంధం వల్ల కావచ్చు. అమ్మ స్పర్శ తర్వాత ఆడపిల్లకు ధైర్యాన్నిచ్చే స్పర్శ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా అది తన అక్కదే అవుతుంది. నందిత ఒడిలో రాధ ప్రశాంతంగా పడుకుంది. కాసేపటికి లోపలికొచ్చిన వంశీ రాధను అలా చూసి చాలా బాధపడతాడు.
ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే రాధ అలా ఉండడం ఎవ్వరూ తట్టుకోలేకపోతున్నారు. వంశీకి చిన్నప్పటి విషయాలు గుర్తుకొస్తున్నాయి. అతనికి నందితని చూస్తే జానకి అత్తయ్యలానే అనిపిస్తుంది. ఆ అమాయకమైన మొహం, మచ్చలేని మనస్తత్వం, మాట్లాడాలంటే నందిత పడే మొహమాటం అన్నీ చూస్తే అతనికి ఎప్పుడూ బావగా ఆమెను ఏడిపించాలి అనిపించలేదు. వంశీ నందితలకు 2 ఏళ్ల వయసు తారతమ్యం ఉండేది. కానీ వంశీ రాధలకు ఇంచుమించు 8 ఏళ్ల వయసు తారతమ్యం ఉంటుంది. ఆ వయసు వ్యత్యాసం వల్లనేమో సొట్టబుగ్గలు వేసుకుని ఎప్పుడూ నవ్వుతూ ఉండే రాధను చూస్తే అతనికి ఆట పట్టించాలి అనిపిస్తూ ఉండేది. చిన్నప్పుడు తల్లి శారద వంట పనుల్లో హడావిడిగా ఉంటే అప్పుడప్పుడు అతనే మానస నందితలకు జడలల్లి రిబ్బన్లు వేసేవాడు. అలాంటిది అతనే రాధ తను స్వయంగా జుట్టు అల్లుకుని రిబ్బన్లు వేసుకుని బడికిపోతూ ఉంటే వాటిని లాగేసి ఏడిపించిన రోజులు ఉన్నాయి. పోగు చేసుకున్న డబ్బులతో అతనితో పాటు నందితకు కూడా చిరుతిళ్లు కొనేవాడు. వంశీకి మానసకు తండ్రి శ్రీధర్ అప్పుడప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటాడు. నందితకు కూడా ఇస్తాడు. కానీ ఆమె తీసుకోదు. అందుకే వంశీనే ఆమెకిష్టమైన నారింజ మిఠాయిలు, చింతపండు చాక్లెట్లు, పల్లీ పట్టి, చెకోడీలు కొనిచ్చేవాడు. కానీ రాధ విషయంలో మాత్రం ఆమె పుల్లాయిస్ తింటూ ఉంటే లాక్కొని మొత్తం కరిగేదాకా తిరిగిచ్చి ఏడిపించిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇలా చాలా విషయాల్లో నందితను వెనకేసుకొచ్చిన అతను రాధను మాత్రం బాగా ఏడిపించేవాడు. అలా ఆట పట్టిస్తున్నప్పుడు ఆమె చక్రాల్లాంటి కళ్ళు ఉక్రోషంతో నింపేసుకుని గుండ్రంగా తిప్పుతూ అతని మీదకు కయ్యానికొచ్చేది. ఆ కళ్ళు చూడ్డం కోసమే మళ్లీ మళ్లీ ఆమెను ఏడిపిస్తూ ఉండేవాడు. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటే అతని కళ్ళు చెమ్మగిల్లాయి. అతనికి ఏ కళ్ళైతే ఇష్టమో ఆ కన్నులే ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయాయి. రాధను అతనలా చూడలేకపోతున్నాను. రాధకి నిద్రపోవడంతో నందిత తన్ను సరిగ్గా పడుకోబెట్టి వంశీతో కలిసి బయటికి వస్తుంది. ఏం జరిగిందిరా అని శ్రీధర్ గారు వివరం అడిగేసరికి తండ్రి పక్కకు చేరి మొత్తం మొదటి నుంచి చెప్పాడు. అవతల వాళ్ళు రేపే నిశ్చితార్థం అనగానే ఒప్పేసుకునేసరికి శ్రీధర్ గారికి మనసు ఎందుకో కీడు శంకించి వాళ్ల గురించి వివరాలు తెలుసుకోమని వంశీకి చెప్పడంతో అతను నిశ్చితార్థానికి రాకుండా ఆ పనిలో పడతాడు. అతను పోలీస్ ట్రైనింగ్లో ఉన్నాడు కాబట్టి అతని పరిస్థితి వివరించి కొన్ని రోజులు సెలవు కోరి వచ్చాడు. అక్కడి నుంచి వచ్చి ఆ ముఠా వాళ్ళిచ్చిన వివరాలను బట్టి వాళ్ల గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాడు. ఆ వివరాలన్నీ తప్పు అని తేలాయి. అప్పటికే 4 రోజులైపోయాయి. అప్పట్లో ఫోన్లుండేవి కావు. ఊరికి ఒక టెలిఫోన్ బూత్ ఉండేది. దాన్ని కూడా అత్యవసరమైతే తప్ప వాడేవాళ్లు కాదు. అలాంటి రోజుల్లో ఫోటోలు పంపుకోవడానికి పోస్టాఫీస్ ఒక్కటే వారికి మాధ్యమం. శ్రీధర్ గారి నుంచి ఆ పెళ్లి కొడుకు ఫోటోలు వంశీకి అందేసరికి పెళ్లి రోజు రానే వచ్చింది. పోలీసుల్ని ఆశ్రయిస్తే వాళ్ళు ఎంతో కాలంగా వెతుకుతున్న ముఠాకు సంబంధించిన వ్యక్తులు అని వాళ్ల నేర చరిత్ర అంతా వంశీకి వివరిస్తూ వాళ్లను పట్టుకోవడానికి రామాపురం వచ్చారు. కానీ అప్పటికే రాధను వాళ్ళు తీసుకెళ్లిపోయారు. వాళ్ళు రాధను తీసుకుని ఒక ఇంటికి వెళతారు. రాధకు ఆ మనుషులు, ఆ వాతావరణం నచ్చకపోయినా తప్పక వాళ్ళు చూపించిన గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది. కొంతసేపటికి పెళ్లి కొడుకు తండ్రిగా వచ్చినతను రాధ గదిలోకొస్తాడు. ఇష్టం లేకుండా జరిగిన పెళ్లి పెళ్లే కదా, దానికి కట్టుబడి ఉండాలి అనుకుని మావయ్య అని మర్యాదపూర్వకంగా లేచి నిలబడుతుంది. కానీ అతని చూపు ఆమెకు ఇబ్బందిగా అనిపిస్తుంది. నెమ్మదిగా అడుగులు వేస్తూ ఆమెను చేరి బలవంతం చెయ్యబోయాడు. పారిపోవాలి అని చూసినా గది బయటి వైపు తలుపులు వేసి ఉండేసరికి కుదరక అతన్ని బలంగా నెట్టేసి పై అంతస్తు అయినా జంకకుండా కిటికీ నుంచి కిందకి దూకేసింది. ఆ ఇంటి వెనక వైపు నుంచి పారిపోవాలని చూసింది. కానీ అక్కడ అయిన శబ్దానికి మిగతా వాళ్లంతా వచ్చేశారు. పై మేడ నుంచి దూకేసరికి ఒక కాలు పట్టేసిన మాన ప్రాణాలను కాపాడుకోవాలి అని పరుగందుకుంది. కొంతసేపటికి వాళ్ల కనుచూపు మెరల్లో నుంచి ఆమె తప్పించుకునేసరికి తలా ఒక దిక్కున వెతకసాగారు. వాళ్ల నుంచి తప్పించుకుంది అనుకున్న తర్వాత ఒక చెట్టు కింద కూర్చుని వాచిపోయిన కాలుని చూస్తూ ఆమె పరిస్థితికి బాధపడసాగింది. కాసేపటికి పెళ్లి కొడుగ్గా వచ్చినతను ఆమెకు ఎదురుగా రావడం గమనించి ఉరకాలి అని ప్రయత్నించినా ఆమె కాలు ఆమెకు సహకరించలేదు. వాడు ఆమెను సమీపించగానే ఇక ఆమె తప్పించుకోలేదు అని అర్థమయ్యి చిన్నప్పుడు ఆమెకు శ్రీధర్ గారు ప్రమాద పరిస్థితుల్లో ఎలా ధైర్యంగా ఉండి పోరాడాలి అని చెప్పాడో గుర్తు తెచ్చుకుని ఆమె నేర్చుకున్న కరాటే విద్యను ఉపయోగించి వాడితో పెనుకులాడింది. ఆ క్రమంలో ఆమెకు ఎన్నో గాయాలైనా ఓటమిని ఒప్పుకోలేక పోరాడింది. అప్పటికే చీకటి పడింది. ఆమె శక్తి సన్నగిల్లి పోరాడలేకపోతూ ఉంటే వాడు ఆమెను ఆక్రమించబోయాడు. అప్పుడే అటుగా వెళుతున్న వాళ్ళు రాధను గమనించి ఆమెకు సాయం చేసి వాణ్ణి చెట్టు కట్టిపడేస్తారు. వాళ్ళు రాధను ఆస్పత్రికి తీసుకెళ్లినా తెలియని చోట ఎవ్వర్నీ నమ్మలేని స్థితిలో ఉన్న తను మందులు తీసుకుంటే ఏ మత్తు పదార్థాలు కలిసి ఉంటుందో అనే భయంతో ఆహారం, వైద్యం లాంటివి ఏమీ తీసుకోలేదు. నిద్రపోవాలన్నా ఏం జరుగుతుందో అనే భయంతో నీరసంగా ఉన్న అలానే మొండిగా కూర్చుంది. ఆస్పత్రి వాళ్ళు పోలీసులకి ఫిర్యాదు చేయడంతో మిగిలిన పోలీసులు ఆమెను కలిసి వివరాలు కనుక్కోగా వంశీతో వెళ్లిన పోలీసులు వెతుకుతున్న అమ్మాయి ఇంకా ఈమె ఒక్కరే అని నిర్ధారణ అయ్యి వాళ్ళకి విషయం తెలియజేశారు. వంశీ అక్కడికి రాగానే బావా అని అతని వద్దకు వెళ్లి ఏడుస్తూ స్పృహ కోల్పోయింది. అంతవరకు మొండిగా ఉన్న ఆమెకు వంశీ రాకతో వచ్చిన ధైర్యంతో వైద్యం తీసుకుని ఊరి బాట పట్టింది. ఇదంతా విన్న అక్కడి వాళ్ల కళ్ళు వర్షించాయి. ఇంతలో ఎంత ప్రమాదం తప్పింది అనుకుంది శారద. తనకు నేర్పిన విద్య తనకు ఉపయోగపడింది అని గర్వంగా అనుకున్నాడు శ్రీధర్.
రాధ కాబట్టి అంత ధైర్యంగా పోరాడింది. నేనైతేనా అని ఆ ఊహకే భయపడిపోయి తన కూతుర్ని కూడా తన చెల్లిలా పెంచాలి అనుకుంది నందిత. రాధకు గాయాలు మానే వరకు అక్కడే ఉండి తనతో రోజు కొన్ని ప్రేరణపూరితమైన మాటలు చెబుతూ చిన్నప్పటి విషయాలు గుర్తు చేస్తూ ఆమె మానసిక పరిస్థితిని కూడా మామూలు స్థితికి తెచ్చాడు వంశీ. ఆమె మళ్లీ కాలేజీకి వెళ్లడం మొదలుపెట్టాక 2 రోజులుండి మళ్లీ ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు వంశీ. అక్కడ ఉన్నన్ని రోజులు వంశీ కళ్లల్లో రాధపై ఇష్టం, రాధ కళ్లల్లో వంశీపై ఆరాధన శ్రీధర్ దృష్టిని దాటిపోలేదు. 6 ఏళ్ల తర్వాత వంటికి పట్టు వస్త్రాలు, మెడలో పచ్చగా మెరుస్తున్న తాళి, పాపిట్లో సింధూరం, సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలు, బిడియంతో తడబడుతున్న అడుగులతో భర్తతో కలిసి అత్తారింట్లోకి అడుగుపెట్టింది రాధ. కూతురి మొహంలో సంతోషాన్ని చూసి, ఇంత మంచి సంబంధం పక్కనే పెట్టుకుని ఎక్కడెక్కడో వెతికాను, ఇకపై నా కూతుర్లిద్దరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే అదే చాలు అని మనస్ఫూర్తిగా అనుకున్నాడు రాఘవయ్య. జంటగా ఇంట్లోకి అడుగుపెట్టిన రాధ వంశీకృష్ణులను చూసి ముచ్చటపడ్డారు శ్రీధర్ గారి దంపతులు. ఈ 6 ఏళ్లలో వంశీ పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఉద్యోగం చేస్తూ అదే పట్నంలో మంచి ఇల్లు కట్టుకున్నాడు. రాధ చదువు పూర్తయి చిన్న వయసులోనే కలెక్టర్ అయిన మహిళల జాబితాలో చేరిన తర్వాత ఆమె మనసు తెలుసుకున్నాకే ఆమెను పెళ్లి చేసుకుని అతని ఇంటి ఇల్లాల్ని చేసుకున్నాడు. రాధకున్న ధైర్యంలో నాకు అణువంత ఉన్నా ఇలా మూగబోయిన మనసుతో మిగిలిపోయేదాన్ని కాదేమో. ఆడపిల్ల జీవితం బాగుండాలంటే ఎవరో వచ్చి ఉద్ధరించాల్సిన అవసరం లేదు. తనకు ఏ పరిస్థితినైనా ఎదిరించగల గుండె ధైర్యం ఉండాలి. శ్రీధర్ మావయ్య నన్ను రాధను ఒకేలా పెంచాడు. నేను ఆ అవకాశాన్ని వినియోగించుకోలేదు, తను వినియోగించుకుంది. మా ఇద్దరి జీవితాల్లో అంతే తేడా. మనకు బాగుపడ్డాలి అని పట్టుదల లేనప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? నా మనసు, మా అమ్మ మనసు మూగ మనసులైనా కనీసం నా చెల్లి మనసైనా మా మనసుల్లా మూగబోలేదు. అక్కడికి సంతోషం అనుకుంటూ మనస్ఫూర్తిగా రాధ వంశీకృష్ణుల జంటను దీవించింది నందిత. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.